ప్రభుత్వానికి ఒక ఆరు నెలల్లో అంటే హనీమూన్ పీరియడ్ అని చెప్పి ఆరు నెలల నుంచి వన్ ఇయర్ ఏం కామెంట్ చేయొద్దు అన్నారని చెప్పి సైలెంట్గా ఉన్నాను. అంటే మా రాజకీయ గురువులు చెప్పారు, ఆరు నెలల నుంచి వన్ ఇయర్ వరకు ప్రభుత్వానికి హనీమూన్ పీరియడ్ ఉంటుంది. ఆ టైంలో వాళ్ళు అంటే ప్రభుత్వం కుదుట పడే వరకు లేదా లోటుపాట్లు తెలిసే వరకు కూడా ఏమీ కామెంట్ చేయొద్దు అని చెప్పని నేను కూడా అలాగే అని చెప్పి ఊరుకున్నాను. కానీ వాళ్ళు చెప్పింది నిజం అవుతుంది అన్నది పక్కన పెడితే నాకు అనిపించింది హనీమూన్ పీరియడ్ ఓకే, హనీమూన్కి ఓ జంట వెళ్ళింది, మొగుడు ఒకదాన్ని పెళ్ళం ఒకదాన్ని తగులుకుని వాళ్ళిద్దరు వెళ్తుంటే అది కరెక్టా? అలాగే గవర్నమెంట్ కూడా అలాగే వెళ్తుంది, ఒక దారిలో కరెక్ట్ దారిలో వెళ్ళట్లేదు. అందుకు స్పందించాల్సి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసిన మిస్టేక్ వల్ల, కేవలం ఆయన చేసిన మిస్టేక్ వల్ల, ఓటుకు నోటు అనే దానివల్ల హైదరాబాద్ నుంచి పారిపోయి వచ్చేసారు. పారిపోయి వచ్చి ఓన్లీ ఆయన పారిపోయి వచ్చారు, ఆస్తులన్నింటినీ అక్కడే వదిలేసి వచ్చాడు. కానీ జగన్ గారు ఏం చేశారు అంటే కేసీఆర్ గారి మీద వ్యామోహం వల్ల లేకపోతే ఆయనతో ఫ్రెండ్షిప్ వల్ల ఆస్తులు మొత్తం ఆంధ్రాకి సంబంధించిన అసెంబ్లీ కానీ లేదా ఇవి ఇవన్నిటిని కూడా కేసీఆర్ గారికి అప్పచెప్పేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్టు అనేది నాకు డౌట్ వచ్చింది. అంటే మనం కుదుట పడటం వల్ల ఓకే, మీరేం తప్పు చేయలేదనుకోండి, బాగానే ఉంటుంది. కానీ ఏదైతే జంట ఉందో కుదుట పట్టే లోపు వీడొకదాన్ని వాడొకదాన్ని తగులుకుంటే ఇంటి పెద్దలు సరిదిద్దాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇక్కడ అంటే నేను పెద్దనే, రాష్ట్రానికి పెద్దనని నేను చెప్పట్లేదు, కానీ ఎత్తి చూపించకపోతే చూపించకపోతే ఎవరో ఒకళ్ళు ఎత్తి చూపించకపోతే ఇది తప్పు అనే విషయం ప్రభుత్వానికి తెలియదు అని చెప్పి నేను తెలియజేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. అయ్యా జగన్ గారు, చంద్రబాబు నాయుడు గారు చేసిన దానివల్ల టోల్ గేట్లకు కానీ, టోల్ గేట్లు కాదు sorry, border passing border passing ఏదైతే ఉందో ఆంధ్ర తెలంగాణకి కేసీఆర్ గారు పెంచారని చెప్పి, అంటే ఏపీ తెలంగాణకి కేసీఆర్ గారు పెట్టారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారు కూడా పెట్టారు. దానివల్ల మీ రాజకీయ నాయకులకి ఏ విధమైన ఇబ్బంది కలగలేదు, కేవలం ప్రజలకి ఇబ్బంది కలిగింది. అలాగే మీరు ఏదైతే ఆస్తులు అమ్ముతున్నారో లోటు బడ్జెట్ లోటు బడ్జెట్ అంటున్నారు ఏపీకి. లోటు బడ్జెట్ ఉన్నప్పుడు ఏపీకి రావాల్సిన ఆస్తుల్ని మీరు ఎందుకు కేసీఆర్ గారికి అప్పచెప్పాల్సి వచ్చింది? అది మీరు ప్రజలకు వివరిస్తే మాలాంటి అజ్ఞానులకి, ఆఫ్ మైండ్ గారికి కూడా తెలుస్తుంది. మీరు చెప్పండి, చెప్తే మాకు కూడా క్లియర్గా అర్థమవుతుంది మీరు ఎందుకు మీ స్వార్థ ప్రయోజనాలకు అప్పచెప్పారా లేదా ఏపీకి ఏదైనా న్యాయం జరుగుద్దని చెప్పి అప్పచెప్పారా అన్నది మాకు కూడా తెలుస్తుంది. అలాగే లోటు బడ్జెట్ లోటు బడ్జెట్ అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కమిటీలు అని చెప్పి పెట్టి వాటి వల్ల రూపాయి కూడా ఉపయోగం లేకుండా పార్టీలు కొట్టుకునే విధంగా, పార్టీలు అభ్యర్థులు వాళ్ళు కొట్టుకునే విధంగా చేశారు. సేమ్ అదే విధంగా మీరు నాలుగు లక్షల మందిని పెట్టి గ్రామాల్లో ప్రతి ఊరికి యాభై గృహాలకి ఒక అభ్యర్థి ఉంటాడు. వాళ్ళు నాలుగు లక్షల మందిని మీరు అది పెట్టి వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం తరపు నుంచి వచ్చే పథకాలు వాళ్ళు మేనేజ్ చేస్తారు అంటున్నారు. ఇక్కడ ఏమవుతుంది అంటే మీరు పెట్టే కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, మీరు ఓన్లీ వైసీపీ కార్యకర్తలు అని అనలేదు, అయినా కూడా మీరు పెట్టే నాలుగు లక్షల మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎక్కువ పర్సెంట్ వైసీపీ కార్యకర్తలే ఉంటారు. వాళ్ళకి ఏ ఎలా అవుతుందంటే టీడీపీ వైసీపీ, జనసేన వైసీపీ ఈ ఫైట్లు అనేది జరుగుతాయి. అలా కాకుండా విఆర్ఓ విఆర్ఏ వాళ్ళ గ్రామానికి వాళ్ళ శాలరీ తీసుకుని లోటు బడ్జెట్లో ఉన్నప్పుడు వీళ్ళు నాలుగు లక్షల మందిని ఇంక్రూ ఇంక్రీట్ చేసుకుని నాలుగు లక్షల మందిని కొత్త వాళ్ళని జాబులో రిక్రూట్ చేసుకుని వాళ్ళని పెట్టుకునే బదులు విఆర్ఓ విఆర్ఏ వాళ్ళ పని ఏంటి, ఊర్లో ఉన్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయటం అంటే వాళ్ళనే మీరు కరెక్ట్ మేనేజ్ చేసి వాళ్ళకి కరెక్ట్ బాధ్యతలు అప్పచెప్పి అవి ఏవైతే మీరు పద ప్రభుత్వ పథకాలు అని చెప్పి మీరు చెప్తున్నారో వాటిని కరెక్ట్గా అవలంబించే విధంగా వాళ్ళని మేనేజ్ చేసుకుంటే సరిపోతుంది అనేది నా ఉద్దేశం. ఈ నాలుగు లక్షల మందిని పెట్టుకుంటే ప్రభుత్వం మీద నెలకి రెండు కోట్లు రెండు వందల కోట్లు రెండు వందల కోట్లు భారం అవుతుంది. మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇప్పుడు శాలరీ ఇచ్చే పరిస్థితిలో లేదు. అలాంటిది ఇంతమందిని ఎంప్లాయీని పెట్టుకుని మీరు మేనేజ్ చేయగలుగుతారా లేదా, ఇది కూడా ఆలోచించి మాలాంటి పేదవాళ్లను కూడా సలహాలు సూచనలు మీరు స్వీకరించి, అలాగే మీ కార్యకర్తల ఆగడాలు ఎక్కువగా పెరిగిపోతున్నాయి, వాళ్ళను కూడా మీరు కంట్రోల్ చేసి కొంచెం మరీ టూ మచ్ చేయకోకుండా సంబరాలు చేసుకుంటాం అనేది ప్రతి ఒక్కటి పార్టీ గెలిచినప్పుడు కామనే, కానీ కార్యకర్తలను కంట్రోల్ చేసి మితిమీరిన ఆగడాలు చేయకోకుండా కంట్రోల్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. నమస్తే సార్.